So taxation లో అండ్ బ్యాంకింగ్ లో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఏఎస్సి అసోసియేట్స్ వాళ్ళని మీరు విజిట్ చేయొచ్చు.
నమస్తే, good evening one and all. So మరి ఈ రోజు అయితే నారెడ్కో ట్వెల్వ్ property షోలో మనం ఉన్నాము. సో ట్వెల్వ్ property షోలో మనకి స్పాన్సర్స్ అయినటువంటి సిల్వర్ స్పాన్సర్ అయినటువంటి భ్రమరా దగ్గర ఉన్నాము.
పబ్లిక్ అండ్ అలాగే ప్రైవేట్ టాక్సేషన్ లోన్స్ వాళ్ళు ఇప్పిస్తారు.
సో మరి భ్రమరా వాళ్ళు ఇచ్చే ప్లాట్స్ కానీ, లేకపోతే విల్లాస్ కానీ, లేకపోతే అపార్ట్మెంట్స్ ఎలా ఉంటాయి, ఏంటి అనేది ఒక్కసారి మనం కూడా అడిగి తెలుసుకుందాం.
కన్సల్టేషన్ ఫీజు ఉండవు. నగరం నగరం పాలెం గుంటూరులో. సో మీ ఫిఫ్టీన్త్ ఆఫ్ స్టాల్ విజిట్
నమస్తే అండి.
నమస్తే మ్యామ్, నమస్తే అండి అందరికీ.
చేయండి. Thank you.
naredco తరపున జరుగుతున్న ఈ property షోకి వచ్చినటువంటి వారందరికీ కూడా hi, hello, welcome.
So once again I repeat, visitor I D two five one nine P C Babji గారు యొక్క మన ఈ property ఎక్స్పోలోనే ఉంటే మీరు వచ్చి మీ గిఫ్ట్ ని కలెక్ట్ చేసుకోవచ్చు.
Shri Bhramara townships private limited అనేవాళ్ళు రెండు వేల పదిహేను నుంచి నమ్మకమైన అండ్ గ్యారంటీ గ్రోత్ కలిగినటువంటి ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మొట్టమొదట అక్టోబర్ ఇరవై రెండో తారీఖున ప్రారంభించిన ఈ సంస్థ ఇప్పటి వరకు దాదాపుగా ముప్పై నాలుగు వెంచర్స్ ని కంప్లీట్ చేసి ఉంది. ప్రతి వెంచర్ లో కూడా కస్టమర్ కి ఏమైతే కమిట్మెంట్ చేస్తున్నారో డెవలప్మెంట్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ గా అందిస్తూ కస్టమర్ కి, సగటు కస్టమర్ కి తన యొక్క ఇన్వెస్ట్మెంట్ గ్రోత్ ని ఖచ్చితంగా ఇచ్చేటటువంటి ఒక నమ్మక నమ్మకమైన సంస్థే శ్రీ భ్రమర టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ తొమ్మిది సంవత్సరాల్లో దాదాపుగా ఒక పదివేల మంది పైగా వాల్యుబుల్ కస్టమర్స్ ని పొందిన ఆర్గనైజేషన్ శ్రీ భ్రమర. శ్రీ భ్రమర సెగ్మెంట్ లో మాక్సిమం రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కంప్లీట్ గా రాజధాని బేస్ చేసుకున్నటువంటి ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారండి. ప్రతి ప్రాజెక్ట్ కూడా అప్రూవ్డ్ లేఅవుట్ వేయడం శ్రీ భ్రమర టౌన్షిప్స్ యొక్క ప్రత్యేకత. ప్రతి ప్రాజెక్ట్ అప్రూవ్డ్ లేఅవుట్ వేస్తారండి, అనాథరైజ్డ్ లేఅవుట్ ఒక్కటి కూడా భ్రమరాలో లేదు. అంతేకాకుండా భ్రమరా కాన్సెప్ట్ ఏంటంటే ఏదైతే చెప్తారో, అంటే ఒక డెవలప్మెంట్స్ లో గవర్నమెంట్ వాళ్ళు ఏవైతే నిర్ణయించారో developments, roads, water, electricity, drainage, compound wall and దానిలోకి సంబంధించిన పార్క్స్ అండ్ అలానే మిగతా ఎమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో అన్ని ఎమ్యూనిటీస్ ని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ టూ హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేసేటటువంటి organisation Shri Bhramara township private limited. ఇలా రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాజధాని దగ్గర దాదాపుగా ఇరవై వెంచర్స్, ఇరవై లేఅవుట్స్ చేసిందండి. అందులో మెయిన్ తాడికొండ, పాములపాడు, పెద్దపరిమి, కంతేరు, రావెల ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసి ఉన్నది. దీని తర్వాత వచ్చేటప్పటికి శ్రీ భ్రమర వాళ్ళు పురా ప్రాజెక్ట్స్ అంటే ఏపీజే అబ్దుల్ కలాం గారిని బేస్ చేసుకుని, భారతరత్న మాజీ రాష్ట్రపతి గారు అయినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారిని బేస్ చేసుకుని పల్లెటూరులో కూడా, అంటే పల్లెటూరుని బేస్ చేసుకున్నటువంటి చిన్న చిన్న పట్టణాల్లో కూడా, అంటే సీ టైప్ టౌన్స్ లో కూడా ప్రతి వాడికి సొంత ఇల్లు కల, ఒక అద్భుతమైన అధునాతన సౌకర్యాలు ఉన్నటువంటి వెంచర్లో ఉండాలనే ఆశ ఉంటుంది. కాబట్టి providing urban amenities to the rural areas అనేటటువంటి అబ్దుల్ కలాం గారి యొక్క మానస పుత్రిక అయినటువంటి పురాన్ని బేస్ చేసుకుని ప్రాజెక్ట్స్ చేసి ఉన్నారండి. రెండు వేల ఇరవై కరోనా టైంలో కూడా మూడు రాజధాని ప్రాతిపదిక మీదకి వచ్చిన తర్వాత కూడా ఏమాత్రం వెనదీయకుండా అందరూ హైదరాబాద్ అలా వెళ్తున్నా కూడా పల్లెటూరుని బేస్ చేసుకుని వినుకొండ అనేటటువంటి ఏరియాలో ఊరికి దగ్గరగా జెనిత్ సిటీ అనేటటువంటి నూట పదమూడు ఎకరాల వెంచర్ స్టార్ట్ చేశారు.
అప్పటి వరకు లేనటువంటి అద్భుతమైన సదుపాయాల్ని, సౌకర్యాలను అందులో ప్రవేశపెట్టారు. Sixty, forty and thirty three feet roads ఇచ్చారు. ప్రతి ప్లాట్ కి ట్యాప్ వాటర్ కనెక్టివిటీ ఇచ్చారు. ఎంటైర్ ప్రాజెక్ట్ అంతా ఆల్మోస్ట్ నైన్ ఇంచెస్ కాంపౌండ్ వాళ్ళు ఇచ్చి ఉన్నారు. ఓపెన్ ఎక్స్ట్రాడినరీ గ్రాండ్ ఆర్చ్, అందులోనే ఫంక్షన్ హాల్, అలానే త్రీ ఫోర్ పార్క్స్ ఇష్యూ చేసి ఒక గేటెడ్ కమ్యూనిటీలో అద్భుతంగా డెవలప్మెంట్ చేస్తున్నారు. అంతేకాకుండా అంతేకాకుండా ప్రతి కస్టమర్ కి తన ఇన్వెస్ట్మెంట్ పెరగాలి అనుకుంటే, తను ఎక్కడైతే property కొనుక్కున్నారో ఆ property లో హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ రావాలంటే అక్కడ ఖచ్చితంగా నివాస సముదాయం ఉండాలి. కాబట్టి భ్రమరా వాళ్ళు వినూత్నంగా వెంచర్స్ లోనే ఇల్లు కట్టడం మొదలు పెట్టారు. జెనిత్ సిటీలో A type, B type, C type, D type అని సింప్లెక్స్, డూప్లెక్స్ అండ్ విల్లాస్ తో కూడినటువంటి దాదాపుగా మూడు వందల ఇళ్లు ఆ ప్రాజెక్ట్ లో స్టార్ట్ చేసి, అక్కడే ఇల్లు కట్టి నార్మల్ ప్రైసెస్ కన్నా తక్కువ ప్రైసెస్ కే ఇల్లు ఇవ్వడం ద్వారా ఆ ప్రాజెక్టు మూడు వేల తొమ్మిది వందల రూపాయలు బేసిక్ ప్రైస్ తో స్టార్ట్ అయిన ప్రాజెక్టు ఈ రోజు దాదాపుగా పదివేల రూపాయలు రీసేల్ జరుగుతుంది. అంటే సగటు కస్టమర్ భ్రమరాలో ఎంత బెనిఫిట్ పొందుతున్నాడు అనేది మనం గమనించవచ్చు. ఈ సక్సెస్ ని బేస్ చేసుకున్న తర్వాత భ్రమరా వాళ్ళు growth city Medarametla national highway దగ్గర దాదాపుగా నూట ముప్పై ఐదు ఎకరాల ప్రాజెక్టు, ఆ తర్వాత అద్భుతమైన ప్రకృతి సౌందర్యానికి చిరునామాగా ఉన్నటువంటి కనిగిరిలో కనిగిరిలో బృందావనం అనేటువంటి ప్రాజెక్ట్ యాభై రెండు పాయింట్ ఏడు ఎకరాల్లోను, తర్వాత పిడుగురాళ్ల పౌరుషాల పోరుగడ్డ అయినటువంటి పిడుగురాళ్ళలో వర్టెక్స్ అనే పేరుతోను, అలానే అధునాతనమైనటువంటి జీవన శైలికి అద్దం పడుతున్నటువంటి మార్కాపురంలో శ్రీ సిటీ అనే పేరుతోను, ఇలా ఒకటి కాదండి, పురాలో ఉన్నటువంటి ఎన్నో ప్రాజెక్ట్స్ లో కూడా అనుకున్న ప్రకారం hundred percent approved layouts, roads, water, electricity, drainage, compound వాళ్ళతో కూడిన సెక్యూరిటీతో అన్ని రకాల వసతులతో ఐదు లక్షల నుంచి పది లక్షల నుంచి కూడా ప్రాజెక్ట్ లో ఉన్న కాస్ట్ కొనుక్కునే విధంగా ఏర్పాటు చేస్తూ ప్రతి కస్టమర్ యొక్క తన పెట్టిన పెట్టుబడికి హండ్రెడ్ పర్సెంట్ రాబడి వచ్చే విధంగా వెంచర్స్ వేస్తున్నారు. ఆ చుట్టుపక్కల వాళ్ళకు కూడా భ్రమరా వెంచర్ ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని మిగతా వాళ్ళు కూడా అదే విధంగా డెవలప్మెంట్ చేసి సగటు కస్టమర్ కి సరైన property కొనుక్కోవడానికి దిశానిర్దేశం చేసే విధంగా భ్రమరా ఉన్నదని చెప్పడంలో అతిశయోక్తి కాదు.